హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఈ కాల్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. చారు, పద్మ, పార్వతి ముగ్గురు కూడా మాట్లాడుకుంటున్న మాటలు విని సేను అలాగే ఆద్య ఇద్దరు కూడా వీడియోని తీసి ఆ వీడియోని రఘురామ్ ముందు ప్రవేశపెట్టగానే చారు, పద్మ, పార్వతి ముగ్గురు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి నిజంగా ఆద్యని మంటల్లో తోయడానికి చారుకి సహాయపడిన పద్మ, పార్వతులు రఘురామ్కి ఏం సమాధానం చెప్పబోతున్నారు? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే ఆద్య సీను ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. సీను, ఏమైనా దొరికాయా పేపర్స్ అనగానే, లేదా ఆద్య, తప్పు చేసిన వాళ్ళు తప్పించుకోవడం చాలా తేలిక కదా, అలానే తప్పు చేసిన వాళ్ళు అంత త్వరగా ఎందుకు దొరుకుతారులే ఆద్య, టైం పడుతుంది అని చెప్పి ఈ విధంగా సీను అంటూ ఉంటాడు. పద్మ, పార్వతి, చారు మాత్రం ముగ్గురు కూడా ఆ పేపర్ కోసం వెతుకుతూ ఉంటారు. ఎక్కడ కూడా ఆ పేపర్ కనిపించదు. అంతా వెతుకుతూ ఉంటారు. పద్మ వచ్చి ఈ విధంగా అంటూ ఉంటుంది, పార్వతి పేపర్ దొరికిందా అనగానే, లేదు వదినా దొరకలేదు, ఒకవేళ కిటికీల నుంచి బయటే పడిందేమో, ఒకవేళ వెళ్దాం పదండి అని చెప్పి ముగ్గురు కూడా బయట వచ్చి మొత్తం వెతుకుతూ ఉంటే ఎక్కడ కూడా కనిపించదు. అప్పుడే ఇక సుందరమ్మ వచ్చి ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏమైందే మీకు, ఏం చేస్తున్నారు, ఎందుకలా వెతుకుతున్నారు, ఏం కావాలి అని అంటూ ఉంటే, అది అది ఏం లేదమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి సుందరమ్మ వెళ్ళిపోతుంది. ఇకపోతే చారుని ఈ విధంగా అంటూ ఉంటుంది పద్మ, ఇదంతా నీ వల్లే కదవే, నీ వల్లే జరిగింది, ప్రతి దాంట్లో నేనున్నాను అంటూ ఇదంతా చేస్తున్నావు అనగానే ఇదంతా నీ వల్లే జరిగింది అని చెప్పి చారు కూడా అంటూ ఉంటుంది. ఆ రోజు నాలుగుకి తిసిలో గుచ్చుకోమని నువ్వు చెప్పకపోయినట్టయితే ఇప్పుడు నాకు ఈ పేపర్ మీద రాసే కర్మ పట్టదు కదా అని అంటూ ఉంటే, ఏంటే ఏంటే పార్వతి అదేదో అంటుంది అనగానే ఈ విధంగా అంటూ ఉంటుంది పార్వతి. అదే వదిన, ఇదంతా నీ వల్లే జరిగిందని చారు అంటుంది అనగానే, ఏంటి నా వల్ల జరిగిందా, ఏం మాట్లాడుతున్నారే మీరు అని చెప్పి అంటూ ఉండగా ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోతుంది. సరే ముందు మనం మనం గొడవ పెట్టుకోవడం ఏమో కానీ ఆ పేపర్ ఎవరికంటైనా పడితే మన ముగ్గురు జీవితాలు రోడ్డు మీద పడతాయి, త్వరగా పేపర్ వెతకండి అని చెప్పి ముగ్గురు కూడా పేపర్ వెతికే దానిలో బిజీగా ఉంటారు. ఇకపోతే జానకి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏం కావాలి పెద్దమ్మ అని చెప్పి ఆద్య అనగానే జానకి ఇలా అంటూ ఉంటుంది. అది ఆద్య ఇంట్లో సరుకులు నిండుకున్నాయి, షాప్కి వెళ్ళి తీసుకురావాలి, అందుకని పేపర్ పైన రాస్తావా అమ్మ ఆద్య అని అడుగుతూ ఉంటే ఆద్య ఈ విధంగా అంటూ ఉంటుంది. ఇదే మంచి ఛాన్స్, ఖచ్చితంగా పేపర్ మీద ఎవరో ఒకరి చేత రాపిస్తే కానీ రైటింగ్ గుర్తుపట్టలేం. ఖచ్చితంగా ఎవరు నన్ను చంపడానికి ప్లాన్ చేశారు కాబట్టి ఆ పేపర్లో ఉన్నదంతా కూడా ఆ రాతను బట్టి గుర్తుపట్టచ్చు అని చెప్పి ఆద్యకు మంచిగా ఆలోచన వస్తుంది. పెద్దమ్మ అది నేను ఇంగ్లీష్ అయితే రాయగలను కానీ తెలుగు అంత పర్ఫెక్ట్గా రాదు అనగానే అవునా సరే ఆద్య అని చెప్పి జానకి అంటూ ఉంటే అయితే పెద్దమ్మ చారు ఉంది కదా, చారు చేత రాపిద్దాం అనగానే అవును చారు చేత రాపిద్దాం పద వెళ్దాం అని చెప్పేసి చారు గదిలోనికి ఆద్య అలాగే జానకి వస్తారు. అప్పటికే ఆద్య చేతిలో ఇందాక విసిరి పడేసిన పేపర్ ఉండడంతో చారు ఇక అది గమనించక ముందే ప్యాడ్ తీసుకొని ఏంటి పెద్దమ్మ ఏం రాయాలి అని అడుగుతూ ఉంటే అమ్మ కావలసిన సరుకులు చెప్తాను కొంచెం లిస్ట్ రాసి పెట్టు అనగానే సరే పెద్దమ్మ అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే అమ్మ అని చెప్పేసి కావాల్సినవన్నీ కూడా చెప్తూ ఉంటే ఆద్య చేతిలో ఉన్న పేపర్ని సడన్గా చూసి చారు షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ పేపర్ దీనికి దొరికిందా అంటే నేనే తనని చంపాలనుకున్న విషయం దొరికి తెలిసిపోయిందనమాట. ఇప్పుడు ఏం చేయాలి, ఈ పేపర్ మీద ఉన్న రాతని బట్టి నా రాతని నేనే రాశానా అని చెప్పేసి ఇదంతా కూడా నా తలరాతని మార్చేయాలనుకుంటుందా ఏంటి, ఇప్పుడు నేను పేపర్ మీద ఏమీ రాయకూడదు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది చారు. పెద్దమ్మ నాకు రాయటం రాదు, నేను చదువుకోలేదు అని అంటూ ఉంటే ఏంటమ్మా నువ్వు చదువుకున్నావు కదా, పేపర్ మీద కనీసం సరుకులు రాయలేవా అని అంటూ ఉంటే అయ్యో పెద్దమ్మ ఇప్పుడు నా వల్ల కాదు, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే సరే అని చెప్పేసి చారుకి అనుమానం వచ్చి ఆద్యకు అనుమానం వచ్చేస్తుంది చారు పైన. ఖచ్చితంగా చారుని ఇదంతా చేసింది, లేకపోతే ముందు సరుకుల లిస్ట్ రాస్తానని చెప్పింది, తర్వాత రాయను అని చెప్తుందంటే ఖచ్చితంగా ఏదో జరిగింది అని చెప్పి ఈ విధంగా చారు వైపు చూస్తూ ఆద్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సీను వచ్చి ఏమైంది ఆద్య అనగానే సీను నన్ను మంటల్లో నెట్టాలనుకుంది, నన్ను చంపాలనుకుంది ఎవరు తెలుసా అని అంటూ ఉంటే ఎవరు ఆద్య అనగానే చారు అని చెప్పగానే సీను షాక్ అయిపోతాడు. ఏంటి ఆద్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే అవును సీను ఇందాక పెద్దమ్మ సరుకుల లిస్ట్ రాయమని చెప్పింది, ఆ పేపర్ మీద ఎవరైతే రాస్తారో ఆ రైటింగ్ను బట్టి ఈ రైటింగ్ కనుక్కోవచ్చని అనుకున్నాను. తీరా చారు దగ్గరికి తీసుకువెళ్ళిన తర్వాత ముందు పేపర్ మీద రాస్తానని చెప్పింది, తర్వాత నా చేతిలో ఉన్న పేపర్ని చూసి నేను రాయను అని చెప్పింది. అంటే దీనిని బట్టి చూస్తుంటే చారుకి దీనికి ఏదో సంబంధం ఉందని అనిపిస్తుంది సీను అనగానే ఇంకెందుకు అనుమానం, చారుకి మా అమ్మ సపోర్ట్ చేసిందనమాట. లైట్ మా అమ్మ తీస్తే చారు వచ్చి నిన్ను నెప్పులో తోసింది అని ఈ విధంగా అనగానే, ఆయన నేను ఎవరికి ఏ అన్యాయం చేయలేదు కదా సీను, ప్రాణంగా ప్రేమించిన నిన్ను కూడా చారుకే వదిలేశాను, ఇద్దరు సంతోషంగా ఉండాలని కోరుకున్నాను, ఇంతకు మించి నేను చేసిన తప్పేంటో నాకు అర్థం కావట్లేదు సీను అనగానే, ఆద్య ఆ చారుని ఊరికే వదిలిపెట్టను, సాక్ష్యాలతో సహా సంపాదించి ఖచ్చితంగా మామయ్య ముందు నిలబెడతాను అని ఈ విధంగా అంటూ ఉంటే, ఇప్పుడు ఏం చేద్దాం సీను, సాక్ష్యాలు లేకుండా ఎవరిని మనం నిందించలేము, అలా అని మనం చారుని వదిలిపెట్టలేం అని చెప్పి ఈ విధంగా సీను అంటూ ఉంటాడు. ఏమో సీను, ఇదంతా ఎందుకు వదిలేసేయ్, నిన్ను ఎక్కడ తనకి దూరం చేస్తానని చెప్పి తను ఇదంతా చేస్తుంది. నేను మా నాన్న వస్తే అమెరికాకు వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ నాన్న ఎక్కడికి వెళ్ళారో తెలియట్లేదు, అసలు నాకు ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు సీను అని చెప్పేసి ఆద్య సీను ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇకపోతే పద్మ పార్వతి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటే చారు పరిగెత్తుకుంటూ వచ్చి సైగ చేస్తూ ఉంటుంది. ఏంటి నీ భాష మాకు కొంచెం కూడా అర్థం కావట్లేదు, కొంచెం అర్థమయ్యేలా చెప్పు అని అంటూ ఉంటే, అది పేపర్ పేపర్ అని అంటూ ఉంటుంది. ఆ పేపర్ ఏమైంది అనగానే అది ఆద్యకి దొరికిపోయింది అని చెప్పి చారు అంటూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఆద్యకు పేపర్ దొరికిపోయిందా అమ్మా అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటారు. ఇప్పుడు ఏం చేద్దామే అని అంటూ ఉంటే, అది తెలివిగా జరిగిందంతా కూడా ఇలా చేసింది అలా చేసింది, సరుకుల లిస్ట్ రాయమంది అంతా కూడా చెప్తూ ఉంటే, మరి రాసావా అనగానే నేనెందుకు రాస్తాను, తెలివిగా తప్పించుకున్నాను అని చెప్పి చారు అంటూ ఉంటుంది. ఈ తెలివితేటలకి తక్కువ లేదు, కానీ ఆ పేపర్ మీద ముందే రాసే ముందు ఆలోచించవచ్చు కదా, ఇప్పుడు ఇదంతా చేసి ఏం ఉపయోగం అని చెప్పి ఈ విధంగా అంటూ ఉండగా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది చారు. మరి నిజంగా వీళ్ళు మాట్లాడుకునే మాటలన్నీ కూడా సీను ఆద్యలు వీడియోని తీసి వీడియో రూపంగా ఆధారాలను సేకరించి ఆ సాక్ష్యాలన్నీ కూడా మరిక రఘురామ్ ముందు నిలబెట్టి, మరి చారుని ఇదంతా చేసిందని, చారుకి పద్మ పార్వతి ఇద్దరు కూడా సహాయం చేశారని, ఆద్యని చంపడానికి ఇంత కుట్ర చేశారన్న విషయాన్ని సీను బయటపెడితే మరి రఘురామ్ ఏం చేయబోతున్నాడు?